హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే బ్లాగ్ బాగుంటుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇక్కడ ఉన్నది అందరం బక్క బక్కగా ఉన్నాము, కొట్టుకుంటున్నాము ఎక్కడ ఎక్కడ కూర్చోవాలి ఏంటి అనేసి. మేమేం పెద్దగా వెయిట్ ఉండము, మంచిగా కంఫర్ట్గా కూర్చోవచ్చు కదా. అందరికీ విండో సీటే కావాలంట. వామిటింగ్ వచ్చే వాళ్ళు విండో సీటే, వామిటింగ్ రాని వాళ్ళు కూడా విండో సీటే. సో అదే మా లొల్లిలేండి. నెక్స్ట్ అయితే ఈరోజు మనకి నాగార్జున సాగర్లో గేట్స్ ఓపెన్ అయ్యాయి. ఇప్పటికీ నేను ఉన్నది తెలంగాణలోనే, కానీ 30 ఇయర్స్ వచ్చినా కూడా నేను ఒక్కసారి కూడా చేయలేదు. For the first time. Actually ఇది ఫ్యామిలీ అందరితో ప్లాన్ వేసాము, కానీ మేము అంటే నల్గొండ నుండి రావడము, మా కన్నయ్య డ్యాన్స్ వల్ల అంత అట్టర్ ఫ్లాప్ అయింది లేండి. అదే తను ముందు రోజు వచ్చి ఉంటే మంచిగా వెళ్ళే వాళ్ళము. ముందు రోజు మా చెల్లి వాళ్ళు బైక్ రైడ్, అంటే వాళ్ళ యానివర్సరీ కదా, మంచిగా ఎంజాయ్ చేస్తూ బైక్ రైడ్ పైన వెళ్ళారు. ఇంకా మమ్మీ అయితే రానన్నుండే, బోనాలు నెక్స్ట్ డే చెట్ల కింద ఉంది కదా అనేసి ఇంకా మేము మా ఫ్యామిలీతో అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ మా అత్తయ్య అంటే మా అమ్మమ్మ పిన్ని అందరం మేమైతే వెళ్తున్నాము.
క్రొకడైల్.
ఇక్కడ క్లోజ్ ఉందండి. ఇది మనకి సాగర్, మా నల్గొండ నుండి సాగర్కి కారులో అయితే 1 hour 40 minutes పట్టింది లేండి. ఇది 14 మైళ్ళ దూరం ఏదో అంటారు. నాకు కూడా ఫస్ట్ టైం, నేను చెప్పాను కదా ఇప్పటివరకు నేను సాగర్కి వెళ్ళలేదు, ఫర్ the first time. So ఇక్కడికి వెళ్తున్నాను. అక్కడ మొసళ్ళు ఎక్కువ ఉన్నాయంట, వాటర్ ఎక్కువ వస్తున్నాయి కదా, మొసళ్ళు ఉన్నాయి అనేసి అక్కడ ఎంట్రీ లేదు. నెక్స్ట్ ఇక్కడ బుద్ధవనము ఎంట్రీ ఉంది. ఫస్ట్ మేమేమనుకున్నామంటే సాగర్ గేట్లు చూసేసి దాని తర్వాతకి ఎత్తిపోతలు చూసి బుద్ధవనంకి రావాలనుకున్నాము. బట్ మనం అనుకున్న ప్లాన్ అంతా అటు ఇటు అయిపోతుంది కదా. కానీ మేము వెళ్ళింది సాటర్డే రోజు అండి. మేము వచ్చింది హైదరాబాద్ నుండి ఫ్రైడే వచ్చాము. ఆ రోజు ఆగస్టు 15th రోజు వచ్చాము. నెక్స్ట్ డే అయితే ఇంకా కృష్ణాష్టమి ఉంది కదా, అదే రోజు వెళ్ళామన్నట్టు. క్లైమేట్ మాత్రం మీకు చూస్తుంటే అర్థమైపోతుండొచ్చు, సూపర్ సూపర్ ఉంది. అసలు ఎక్కడ కూడా ఎండలేదు. మంచిగా కారు తీసుకొని వెళ్ళామా. అసలు ఏంటంటే కారు డోర్ క్లోజ్ చేస్తే వామిటింగ్స్ అవుతాయి. వెదర్ బాగుండడం వల్ల విండో తీయడం వల్ల నాకైతే వామిటింగ్స్ కాలేదు. నాకు కారు ఎక్కినంటే అంటే ఏసీ అందులోనే ఉంటే వామిటింగ్ అవుతుంది. ఇలా విండో తీస్తే నాకు వామిటింగ్ అవ్వదు. అండ్ ఇక్కడైతే ఇప్పుడే ఎంటర్ అయిపోయాము. తెలంగాణకు వచ్చేసి ఈ సాగరు హాఫ్ హాఫ్ ఉంటుంది కదా మన తెలుగు రాష్ట్రాలకి. లెఫ్ట్ కెనాల్ తెలంగాణకు ఉంటే రైట్ది వచ్చేసి ఆంధ్రాకు ఉంటుంది. సో ఇక్కడైతే లెఫ్ట్ కెనాల్ అన్ని ఫిషెస్ ఉంటాయండి. నాకు తెలిసి సాగర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ లైవ్ ఫిష్ తింటారు. ఆ రోజు సాటర్డే అవ్వడం వల్ల మా పిన్ని, నేను, మా అమ్మమ్మ, మేమే పిల్లలు తప్ప, మా హస్బెండ్ పిల్లలు తప్ప ఎవ్వరం తినలేదు. బాగా డిసప్పాయింట్ అయిపోయాము. నేను ఎప్పుడు కూడా ఎలాంటి ట్రిప్ చేసినా కూడా సాటర్డే వెళ్ళనండి, ఎందుకంటే బయట ఫుడ్ ఏమీ తినను.
అంటే ప్యూర్ వెజ్ ఉంటే తప్ప, లేదంటే వెజ్ నాన్ వెజ్ ఉంటే మొత్తం మిక్స్డ్ అయిపోతుంది కాబట్టి తినను నేను. అందుకే ట్రిప్కి ప్లాన్ చేయను. అమ్మో ఎంత క్రౌడ్ ఉందంటే అసలు కార్ పార్కింగ్కే లేదు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా గేట్స్, ఇక్కడికి నడుచుకుంటూ పోవాలి మేము. ఇక్కడ స్టాప్ చేసేది. మేము వెళ్ళేసరికి ఇంటి దగ్గర నుండి బయలుదేరినప్పటికి ఆల్మోస్ట్ 9:30 10 అలా అయ్యింది. స్టార్ట్ అవ్వడమే 10 o'clock అయినాం. ఇక్కడికి వచ్చేసరికి 12:30 12:30 అలా అయ్యింది. మధ్యలో కొన్ని వామిటింగ్స్, మా పిల్లలు ఒకళ్ళు మోషను, టాయిలెట్ అవి ఇవి. ఇంకా పిల్లలతో వెళ్తే అంతే కదా. అసలు ఎంత బాగుందంటే నేను కూడా ఫస్ట్ టైమేనండి చూడడము. ముందు రోజు మా చెల్లి వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ యానివర్సరీ ఉంది కదా వెళ్ళారు. ఆ రోజు 16 ఏమో తీసారంట, 16 18 గేట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మనకి సాగర్లో వచ్చేసి 26 కదండి, 16 ఉన్నాయి. ఇంకా క్లోజ్ అయిపోయాయి, అటు 5 ఇటు 5 క్లోజ్ అయిపోయాయి, ఆపేశారు. ఇంక ఇక్కడ అక్కడ కారు ముందు పెట్టేసి మేము ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మంచిగా వెళ్ళాము మేము అందరం, పర్లేదులే కానీ పాపం మా అమ్మమ్మనే నడవలేకపోయింది. తన కోసం ఇంకా నేను ఇంకా మా సిస్టర్ అయితే వెనకైతే వెయిట్ చేసాము. అంటే స్లోగా తనకు కంపెనీ ఇద్దామనేసి స్లోగా వెళ్ళాము. మాకంటే మా హస్బెండ్ వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. ఇక్కడైతే ఫుడ్కి అయితే అసలు డోకలేదు, మంచిగా జ్యూస్ అండ్ స్వీట్ కార్న్ ఎక్కువగా ఉన్నది అండ్ ఫిషెస్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అండి ఫ్యామిలీ ట్రిప్ తోటి. అసలు అందరము మేము తుఫాన్ కట్టుకొని వద్దాం అనుకున్నాం, కానీ ముందు రోజు చెప్పిన కదా కొన్ని కొన్ని మా మెయిన్ కొన్ని కొన్ని కాదు, మెయిన్ మా కన్నయ్య వల్లనే ఈ ప్లాన్ ఇంత అటర్ ఫ్లాప్ అయింది. మళ్ళీ గేట్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయని ఇంకా తప్పని పరిస్థితుల్లో మా ఫ్యామిలీతో రావాల్సి వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చాము నడుచుకుంటూ. ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ ఏమో ఉందండి. మెయిన్ అంటే ఈ గేట్స్ దగ్గర నుండి చూడాలనేసి అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాము. భలే ఉందండి బాబు, అసలు ఎన్ని రోజులు నేను ఎందుకు మిస్ అయ్యా అని అనిపించింది. హాస్టల్లో ఉండడం వల్ల ఎటు పోకపోయేదండి. చూడండి ఇటు 5 ఇటు 5 10 క్లోజ్ అయిపోయాయి, 16 ఉన్నాయి. బాగుంది కదా. ఇంకా ఫుల్గా వదలలే వాటరు, కొంచెమే వదిలారు. ఇంక ఇక్కడ మా మిన్ను కూడా నిల్చొని చూస్తా అని ఈ పిల్లలైతే ఒక్కరు ఏది చేస్తే ఇంకొకరు అదే చేస్తున్నారు. అస్సలు ఎవ్వరు కాంప్రమైజ్ అవ్వట్లే. హెడ్ఏక్ అండి బాబు. ఫ్యామిలీతో వెళ్తే ఎంత బాగుంటుందో, మరీ ఈ పిల్లలతో వెళ్తే అంత తలనొప్పి. ఇంకా బాగా అలసిపోయామనేసి ఇంకా 35 రూపీస్ ఏమోనండి గ్లాసు. చాలా బాగా ఫ్రెష్గా అసలు వాటర్ ఏం లేకుండా జ్యూసు ఏమంటారు చూడండి, ముసాంబి జ్యూస్ తాగాము. ఇంకా వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళామా, రిటర్న్ వచ్చేటప్పుడు చూడాలి. పాపం మా అమ్మమ్మ అయితే నడవట్లేదు, మేమైతే ఇంకా అదే నవ్వుతూ ఉన్నాము. అసలు రానివ్వట్లేరు, అది కార్స్ రానివ్వట్లేరు లోపలికి. ఇంకా అందుకే తప్పని పరిస్థితుల్లో వాక్ చేసుకుంటూ వచ్చాము. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి ఎత్తిపోతల దగ్గరికి వెళ్ళాము. అది కూడా ఒక 12 కిలోమీటర్స్ ఉంటుంది. 12 కిలోమీటర్స్కి ఇంకా వెళ్ళాము. అది చూడకుండా ఎలా, అసలు మెయిన్ ఎత్తిపోతలే కదా. ఇది వచ్చేసి మన ఆంధ్రాలో ఉంటుంది. సో డ్యామ్ వచ్చేసి తెలంగాణ అందరికి తెలిసిందే, ఇది డ్యాము తెలంగాణ డిస్టిక్లో ఉంటే ఇదైతే ఆంధ్ర. సో మెయిన్ అయితే లోపలికి ఎంట్రన్స్ వద్దు, ఫస్ట్ డౌన్ వెళ్దాం. ఎందుకంటే కొంచెం చీకటి చీకటి ఉంటే మనము కిందికి వెళ్ళలేము కదా నడుచుకుంటూ అనేసి. అక్కడైతే 30 రూపీస్, ఏమంటారు కదా, పెద్దవాళ్ళకి 30, చిన్న పిల్లలకి 20 రూపీస్. అది మనము సేఫ్గా వెళ్ళి రావచ్చు. ముందైతే ఇక్కడ అన్నీ ఉన్నాయని ఆల్రెడీ మా అమ్మమ్మ అక్కడ నడిసారు కదా, మళ్ళీ ఇక్కడ స్టెప్. పాపం నాకు ఒక్కటైతే అర్థమైందండి, ఏజ్లో ఉన్నప్పుడే అన్ని టూర్లు చూసేయాలి. నాకు ఈరోజు బాగా అర్థమైంది. ఎందుకంటే మా అమ్మమ్మ అంత ఇబ్బంది పడుతుంటే కాళ్ళ నొప్పులు ఉంటాయి. బేసిక్గా తను ఇక కొంచెం నడిచినా కూడా కాళ్ళ నొప్పి అంటారు. ఈ రోజైతే ఫుల్ నడకే నడక అయిపోయింది. నాకే కాళ్ళ నొప్పి వస్తున్నాయి, ఇంకా తనకెలా ఉన్నదేమో కానీ.
వాటర్ సౌండ్ వినిపిస్తుంది.
మనము గట్టిగా స్ట్రాంగ్గా వయసులో ఉన్నప్పుడే అన్ని టూర్లు చూసేయండి.
ఏ పెద్దోడు వద్దు, నువ్వు వెళ్ళు ఒక్కడే.
ఒక సర్టన్ ఏజ్ వస్తే చూడాలని మనసుకు ఆశ ఉన్నా కూడా నడవలేము. అన్ని చోట్ల మనము కార్లలో, అన్ని చోట్ల బైక్ పైన వెళ్ళలేము కదా.
ఆ, వర్షం వచ్చినా కష్టమే, ఎండ ఉన్నా కష్టమే.
అలా లాస్ట్కి మేము ముగ్గురం అవుతున్నాం, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా మన సరదాగా మాట్లాడుకుంటూ ఈ రూట్ నుంచి లోపల ఎత్తిపోతల దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ అదంతా గడ్డి ఉంది, బాగుంటుందంట. మా తమ్ముడు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళారు, కానీ పిల్లలతో కష్టం కదా, ఇదంతా చెట్లు ఉన్నాయి, ఏమన్నా చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి అనేసి ఆ లోపలికి వెళ్ళలేదు.
ఇక్కడ మంచి లైట్ కిందకు ఉండేది.
లోపలికి వెళ్తే ఆ ఎత్తిపోతల దగ్గర ఉండి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంది.
బాగున్నాయి నీట్గా.
కాకపోతే ఒక 30 స్టెప్సే ఉన్నాయండి, 25 to 30 ఉన్నాయి అనుకుంటా, కానీ చాలా దూరం దూరంగా ఉన్నాయి. అమ్మో చాలా కాలు, నాకైతే భలే కాలు నొప్పి వచ్చేసినాయి. దీన్ని ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన్ ఇవి టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇది డౌన్ ఎత్తిపోతలకి లాస్ట్, అంటే ఆ పైనుంచి వచ్చే వాటర్ అంతా ఇక్కడ. నేనైతే పిల్లల కోసము వాటర్ అనగానే బాగా ముంబైలో ఉన్నప్పుడు బాగా బీచెస్కి వెళ్ళడం అలవాటైంది. వచ్చిన దగ్గర నుంచి మా మిన్ను కన్నయ్య అయితే వాటరు నేను ఏమంటారు కదా, స్విమ్, మా పిల్లలకు స్విమ్ రాదండి, నేర్పించాలి ఈసారి అయితే. సమ్మర్లు ఇక్కడనే ఉన్నాం కాబట్టి మంచిగా మా ఊర్లో కాలువలు అలా ఉంటాయి, ఖచ్చితంగా నేర్పియాలి. ఇలా కొంచెం వాటర్ వస్తుంటే నేర్పించేస్తే బాగుంటుంది, పెద్ద ఎక్కువ వాటర్ కాకుండా. ఇంకా పిల్లలే, మా ఇద్దరు పిల్లలకి డ్రెస్ తెచ్చాను, ఇంకెవరిని ఏం దిగే అంటే దింపలేదు, వాళ్ళు కొంచెం సేపు అలా ఆడుకున్నారు. అండ్ ఇక్కడ ఫిషెస్ వస్తున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఒకరెవరో పట్టేస్తున్నారు, వాళ్ళని చూసి ఇంకా మా వాళ్ళు పట్టేద్దాం అనేసి ఇంకా చూడాలి అసలు వస్తాయా, నిజంగా వస్తున్నాయని. మేము చూడండి ఎంత పెద్ద చున్ని పెట్టాము.
అలా ఏదో మేము వేసుకున్న, పిల్లలు వేసుకొచ్చిన చున్నీ ఉంటే అది తీసుకున్నాము. వాళ్ళు పడుతున్నారు కదా, మనం ఎందుకు పట్టొద్దని మా పిన్ని ఇంకా పడుతున్నాయి. మాకు కూడా వచ్చింది ఒక ఫిష్. అసలు ఇంకా పిల్లల ఎగ్జైట్మెంట్ చూడాలి. చాలా పట్టినాం అసలు, ఆల్మోస్ట్ ఒక 15 ఏమో పట్టినామండి. పట్టేంతవరకు ఫుల్. మీరు ఎప్పుడైనా ఇలా ఫిషింగ్ చేశారా? చాలా బాగుంది, మంచిగా అనిపించింది. అవి ఒక్కొక్కటి అలా పడుతుంటే ఫుల్ ఎగ్జైట్ ఉంటుంది కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి హనుమాన్ వచ్చారు. అందరు ఇంకా అదే మొక్కుతున్నారు. ఇక్కడ అందరూ బిందెతోటి వాటర్ పోస్తున్నారు. ఇంకా నేను పోయలేననేసి మా హస్బెండ్తో అయితే పోయించాను, ఖచ్చితంగా పోయమని. మంచిదండి సుబ్రహ్మణ్య స్వామికి ఇలా వాటర్ పోస్తే చాలా మంచిది. ఇంకా మా హస్బెండ్తో అయితే నేను ఒక 3 బిందెలలో పోయించాను. ఆ ఫిష్ పట్టడం అయితే పిల్లలు ఇక్కడి నుంచి కదలట్లేరు. ఖచ్చితంగా ఎత్తిపోతలకు వస్తే ఇక్కడికి రండి, డౌన్కి రండి. ఎత్తిపోతలు పైన ఉంటాయి, మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటాయి. అలా కాకుండా కిందికి వచ్చేయండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
సో ఇక్కడి నుంచి పోయామనేమో నేను అంటున్నాను, బట్ అక్కడ
మొత్తం పై నుంచి పడట్లేవు వాటర్ అనేసి మా హస్బెండ్, బట్ పక్కన ఎవరో చెప్పారు దాన్ని ఎక్కిపోయొచ్చని. ఇంకా ఒక 3 బిందెలు ఏమో పోసాడు అంతేలేండి, ఎక్కువేం పోయలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎలా ఉంటే అలానే వస్తారు. ఇలా రెడీ అవ్వాలి, ఇలా అది ఏమి ఉండదండి. అది మీకు నచ్చ అంటే వదిలేసేయండి. అది ఏంటి Short పైన వచ్చారని, అది స్టైల్ అంటాడు ఏమనంటే, తనకి ఎలా కంఫర్ట్ ఉంటే అలానే. సో ఇలా బాగా పర్టికులర్గా ఇక్కడికి వెళ్తుంటే ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలని తనకు అసలు ఉండదు. అండ్ నేను కూడా ఎలా ఉంటే అలా. ఇంకా ఒకటి చెప్తున్నాను, ఎత్తిపోతల దగ్గరకు వస్తే మాత్రము బాగా ఉన్నాయి మంకీస్, చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న పిల్లల మంకీలు ఉన్నాయి, మీద ఎగబడుతున్నాయి. చేతిలో మాత్రం ఫుడ్ ఐటమ్స్ ఎలాంటివి కూడా మీరు క్యారీ చెయ్యకండి, ఓకేనా? చూసారు కదా, ఎక్కడ చూసినా అవే ఫుల్గా. అసలు మేము అక్కడ డ్యామ్ దగ్గర కన్నా ఇక్కడనే బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఫిషింగ్ దగ్గర చాలాసేపు ఫిష్ పట్టాము, ఒక 15 వరకేమో పట్టినాము. కానీ ఏం లాభం అండి, అది మేమేం చేసినామంటే మంచిగానే వాటర్లో వేసాము, కొంచెం కూడా మేము ఆలోచించలే, బాటిల్లో వేసి క్యాప్ పెట్టేసాము. వాటికి ఊపిరాడక వాటర్లో ఉన్నా కూడా చనిపోయాయి. మా పిల్లలైతే చాలా ఫీల్ అయ్యారు. ఒక్కొక్కరు మంచిగా ఇంటికి తీసుకొని వెళ్ళి టబ్లో వేసి ఆడుకుందాం అని ఉండే, బట్ అది మేము అంటే కింది నుంచి పైకి వెళ్ళేసరికి క్యాప్ పెట్టకుండా ఉండాల్సింది.
వెళ్దాంలే
మా ఎక్స్పెషల్ మా కన్నయ్య అయితే బాగా ఫీల్ అయిపోయాడు.
కదా.
అండ్ నెక్స్ట్ ఎత్తిపోతలు అంటే ఇవే. లోపల నుంచి ఇక్కడ చెట్టు మధ్య నుంచి కూడా ఇందాక చూపించాను కదా రూట్, అలా వెళ్ళొచ్చు.
ఉన్నాడు ఉన్నాడు నాన్న వాళ్ళు వెళ్ళి పద.
పెద్దవాళ్ళు వస్తే అలా వెళ్ళండి, ఇంకా టికెట్ అవసరం లేదు.
అవును, అది చెట్లు ఎక్కువైనాయి.
ఇంకా మేమైతే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఇదంతా పార్క్, మంచిగా ఏమైనా ఫుడ్ తెచ్చుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అక్కడి వరకు కిందికి వాటర్ పడుతున్నాయి కదా, మనం కింద నుంచి వెళ్తే అక్కడి వరకు వెళ్ళొచ్చు. అక్కడ మంచిగా స్నానం చేయడము పిల్లలు కూడా. కానీ ఇంకా మా హస్బెండ్ వద్దనుండే, అందుకే మేము డౌన్కి వెళ్ళేసి కాసేపు అలా ఆడుకొని వచ్చేసాం. కానీ నిజంగా భలే ఉంది. లాస్ట్ ఏంటంటే ఇది డ్యాము మనకి గేట్లు ఓపెన్ చేసినప్పుడే రండి. ఇప్పుడు మరి ఉన్నాయో లేదో, మేము పోయిన రోజు అయితే ఆల్మోస్ట్ 26 ఉన్నాయి, కాస్త 16 చేశారు. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మేము రిటర్న్ వచ్చాము. ఇంకా పిల్లలు కూడా ఫుడ్ అంటే బాగా ఆకలి అవుతుందని ఉండే ఫిష్ ఇక్కడికి వచ్చిన వారు ఫిష్ తినకుండా అస్సలు ఉండలేరు.
మీద ఉన్నాయి ఇప్పుడు.
ఇంకా మేమైతే సాటర్డే కదా, ఇంకా మేము తినకుండా పర్లేదు, పిల్లలకి మా హస్బెండ్ వీళ్ళు తింటారులే అనేసి మంచిగా లైవ్ ఫిష్ మొత్తం లైవే ఉంటుందిలేండి.
వద్దలంటే
అక్కడనే మనము సైజు సెలెక్ట్ చేసుకొని ఈ సైజు కావాలంటే కట్ చేసుకొని మంచిగా ఉప్పు కారం పెట్టి మన ముందు మంచిగా ఫ్రై చేసి ఇస్తారు.
పా మరి ఇగ తెలిసిన కాడికి ఎందుకు?
సో ఇక్కడ కనిపిస్తుంది కదా, రెండు ఒకే దగ్గర, ఆంధ్ర బార్డర్ ఇటు చూస్తే ఆంధ్ర, అటు చూస్తే తెలంగాణ, మంచిగా అనిపించింది.
ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ, అటు పోతే తెలంగాణ.
సో మేము మళ్ళీ డ్యామ్ దగ్గరనే బాగుంటాయి ఫిష్, ముందు కూడా అక్కడక్కడ ఉంటాయి కానీ ఈ డ్యామ్ దగ్గరనే. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చేసరికి టైము 6 అలా అయింది, 5:30, 5 5:30 అయింది అనుకుంటా. అప్పటికి ఇంకా ఏంటంటే 20, మేము వచ్చినప్పుడు 16 గేట్స్ ఉండే, ఇప్పుడు 20 గేట్స్ ఓపెన్ చేశారు. అబ్బా ఈవినింగ్ ఆ క్లైమేట్లో ఆ వాటర్ సౌండ్ ఉందండి, అసలు చెప్పాల్సిన అవసరం లేదు. అబ్బా భలే అనిపించింది. ఇంకా 6 కూడా ఓపెన్ చేస్తే బాగుండు అనిపించింది. మేము అటు వెళ్ళాము, ఇటు వచ్చాము, లెఫ్ట్ వెళ్ళాము, రైట్ వచ్చాము, మొత్తం కవర్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ ఫిష్ తీసేసుకొని ఫ్రై చేయించాము. 100కి 6 పీసెస్ అండి. ఫుల్ అయితేనేమో 50 రూపీస్ ఏమో అన్నారు, నాకు ఎగ్జాక్ట్గా లేదు. బట్ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు, టేస్ట్ కూడా బాగుందంట. మేమైతే తినలేదు, పెద్దవాళ్ళం ఎవరం, లేడీస్ పెద్దవాళ్ళం ఎవరం తినలేదు, మా హస్బెండ్ పిల్లలే తినేశారు. ఎందుకంటే మా ఇంట్లో సాటర్డే ఎవ్వరం తినము, అటు సైడ్ అయినా అంటే మా మమ్మీ వాళ్ళ సైడ్ అయినా అత్త వాళ్ళ సైడ్ అయినా ఎవరం తినము సాటర్డే. పిల్లలకైతే ఇంకా మంచిగా తినేశారు, బాగుందంట. సో తినడం అయిపోగానే వెంటనే బయలుదేరాము. ఇంకొకటి మిస్ అయ్యామండి, అక్కడే ఎత్తిపోతల దగ్గర ఎక్కువసేపు ఉండడం వల్ల బుద్ధవనం ఒక్కటి బాగా మిస్ అయిపోయాము. అది కూడా చూసుకుంటే బాగుండు అనిపించింది. మేము దాంతోపాటు కారు మాట్లాడుకున్నాం కానీ అది చూసారు కదా, ఇక్కడ ఫిష్ పిల్లలు ఆకలితో ఉండి ఫిష్ తినేసరికి ఆల్మోస్ట్ ఇక్కడ 6, 6:30 అయింది.
గిడ కూర్చోబెడతారా?
అక్కడ క్లోజ్ అవుతుంది బుద్ధవనము. స్టార్టింగ్లోనే చూసుకొని వస్తే బాగుండు అనిపించింది. సో పోనీలే ఇంక ఇదైతే చూసుకున్నాం అనిపించింది. ఇక్కడ చూడండి నైట్ టైం ఇలా ఉంటుంది డ్యాము.